కైలాస పర్వతానికి రక్షణగా రక్షించేవాడు నందీశ్వరుడు. కైలాస పర్వతాన్ని రక్షించేవాడు నందీశ్వరుడు. ఆయన ఆ నందీశ్వరుడు యొక్క అనుగ్రహాన్ని పొంది నాలుగు వేదాలని కూడా అర్థం చేసుకున్న ఒక శివయోగి ఉండేవాడు. నందీశ్వరుడు అనుగ్రహం పొందాడు అతను, ఆ శివయోగి పొంది ఆయన నాలుగు వేదాలని అర్థం చేసుకున్నాడు నందీశ్వరుడు అనుగ్రహంతో. ఆ శివయోగి అష్టసిద్ధుల్ని కూడా పొందాడు. ఆయనకి అగస్త్యమునితోటి స్నేహం కూడా ఏర్పడింది. ఆయన అగస్త్య మహామునికి స్నేహితులు కూడా. అప్పుడు ఆయన నందీశ్వరుడు అనుమతితోటి కైలాసం నుంచి బయలుదేరి దక్షిణ దిగ్భాగంలో ఉన్న పొదిగై పర్వతం మీద ఉన్న అగస్త్య మహాముని దగ్గరికి బయలుదేరారు నందీశ్వరుడు అనుమతి తీసుకుని. ఈ పొదిగై పర్వతం వైపు వెళ్తుంటేనైనా ఆ మార్గ మధ్యంలో కేదార్నాథ్, నేపాల్లో పశుపతి దేవాలయం అవన్నీ ఒక్కొక్కటి దర్శించుకుంటూ వెళ్తున్నారు. ఆ తర్వాత ఆయన కాశీక్షేత్రాన్ని కూడా చేరుకొని శ్రీశైలాన్ని దర్శించుకొని శ్రీకాళహస్తి, తిరువలంగాడు, కంచి ఇలాగా అనేక క్షేత్రాలను దర్శనం చేసుకుంటూ ఆ శివయోగి చిదంబర క్షేత్రానికి వెళ్ళి అక్కడ శివుణ్ణి దర్శించుకున్నారు. ఇంకా ఆయనకి అక్కడ చిదంబర క్షేత్రంలో ఓసారి దర్శనం చేసుకుంటే ఆయనకి తనివి తీరలేదు. దాంతో కొంతకాలం అక్కడే ఉన్నారు ఆయన చిదంబరంలో. తర్వాత కావేరీ నదీ జలాలతోటి సంపన్నంగా వర్ధిల్లుతోంది ఏంటి తిరువావడుతురై అనే క్షేత్రం. ఆ క్షేత్రానికి వెళ్ళి అక్కడ కూడా ఆయన ఆ క్షేత్రానికి కూడా ఆకర్షితులు అయ్యారు ఆయన. అయ్యి అక్కడే కొన్నాళ్ళు ఉండాలి అనుకున్నారు. ఆ సమయంలోనూ ఒకరోజు ఏమైందంటే ఒక పశువుల గుంపుని, ఒక ఆవుల్ని మేపుకుంటూ ఒక వ్యక్తి ఆవుల్ని మేపుతూ తిరుగుతున్నాడు. తిరుగుతుంటే ఆ బ్రాహ్మణ అగ్రహారమైన శాత్తనూరులో యాదవ వంశంలో పుట్టి తన పూర్వీకుల్లాగా పశువులను మేపుతున్న మోలర్ అనే వ్యక్తి ఈ పశువుల్ని మేపుతున్నాడు. వాళ్ళు యాదవ వంశంలో పుట్టాడు అతను. వాళ్ళ పూర్వీకులందరూ అలాగే పశువులను మేపుతూ ఉండేవారు. అలాగే ఇతను కూడా ఈ మోలర్ అనే వ్యక్తి ఒక పశువుల గుంపుని తీసుకొచ్చి మేపుతున్నాడు. దాన్ని చూశారు ఈయన, ఈ శివయోగి. చూసి ఈయన చూస్తున్నారు. చూస్తూ ఉండగానే ఒక పాము ఏమో అతన్ని కాటేసింది, ఈ మోలార్ని, ఈ పశువుల కాపర్ని. పాము కాటు వేయడంతో అతను కాస్త చనిపోయాడు.
ఆ పశువుల కాపరి చనిపోయేసరికి ఆ ఆవులన్నీ కలిసి ఆ పశువుల కాపరి యొక్క దేహం చుట్టూరా చేరి అవి ఏడవడం, వాసన చూడడం, తాకడం, అరవడం అలా చేస్తూ బాధపడుతున్నాయి. వాటికి తెలుసు, ఆవులకి తన యజమాని మరణిస్తే వాటికి తెలుస్తుంది. మా నాన్నగారి విషయంలో కూడా చూసాం. మా నాన్నగారు రోజు ఒక ఆవుకి అరటిపళ్ళు పెడుతూ ఉండేవారట, దానికి ప్రదక్షిణ చేసి నమస్కారం చేసుకునేవారట. ఆయన చనిపోయిన రోజు ఆవు ఆయన దేహము ఇంట్లో వీధిలో పడుకోబెట్టి ఉన్నప్పుడు, లోపల కాంపౌండ్లో పడుకోబెట్టి ఉన్నప్పుడు ఆ ఆవు గుమ్మం ఎదురుకుండా చెట్టు కింద అలా పడుకుని ఏడుస్తూనే ఉంది. అది వెళ్ళలేదు. ఆయన శరీరాన్ని తీసుకువెళ్ళిన తర్వాత అది కూడా వెళ్ళింది, అప్పుడు చూసాం. అలాగే ఇంకొక మా బాబాయ్ గారు చనిపోయినప్పుడు కూడా వాళ్ళు పెంచే కుక్క అలాగే బాధపడుతూ ఉంది, అది మెట్ల మీద కూర్చుని. వాటికి తెలుస్తాయి జంతువులకి వాటి యజమాని కదలట్లేదు, ఈయన ఇంక లేవట్లేదు అన్న విషయం ఆ జంతువులకి తెలుస్తాయి. అవి బాధపడతాయి, మనుషుల కంటే ఎక్కువ బాధపడతాయి అవి, మనుషుల కంటే ఎక్కువ ప్రేమిస్తాయి కూడా అవి మనుషుల్ని. అలాగా ఈ పశువుల కాపరి ఈ మూలర్ని పాము కాటేయడం వల్ల ఆయన చనిపోతే ఈ ఆవులన్నీ కలిసి అతని దేహం చుట్టూరా చేరి ఏడవడం, వాసన చూడడం, ఆయన్ని తాకుతున్నాయట, అతన్ని అరవడం అలా చేస్తూ బాధపడుతూ ఉన్నాయట. ఈ శివయోగి ఆ దృశ్యాన్ని చూశారు. చూసి ఈ ఆవులన్నీ ఇలా బాధపడుతున్నాయి కదా, అందుకని వీటి బాధను తీరుద్దామని చెప్పి ఆయన ఏం చేశారు, పరమేశ్వరానుగ్రహంతో ఈ ఆవుల యొక్క బాధని నేను నివారించాలి అని చెప్పి ఆయన అనుకున్నారు. అనుకుని ఆయనకి యోగ విద్య తెలుసు, అందుకని ఏం చేశారు, తన శరీరాన్ని ఒక ప్రదేశంలో భద్రపరుచుకున్నారు. ఎవ్వరు చూడని ప్రదేశంలో ఓ చోట తన శరీరాన్ని అక్కడ దాచుకుని ఈ చనిపోయిన ఈ మూలర్ శరీరంలోకి ప్రవేశించారు. ఆయన పరకాయ ప్రవేశం చేశారనమాట. తన శరీరాన్ని ఒక చోట భద్రపరుచుకున్నారు. పరకాయ ప్రవేశ విద్యతోటి ఈ ప్రాణం లేకుండా పడున్న ఈ యాదవుడి శరీరంలోకి పరకాయ ప్రవేశం చేశారు ఆయన. వెంటనే ఈ మూలరు పైకి లేచాడు. ఈ పశువుల కాపరి వేషంలో ఉన్న ఈ శివయోగి పైకి లేచారు. లేచేసరికి పశువులు కేవలం శరీరం ఎలా ఉంది అన్నది గ్రహిస్తాయి తప్పితే లోపల ఆత్మ ఎవరిది అనేది వాడికి తెలియదు. ఈ మనిషి తేడాగా ఉన్నాడే, లోపల మనిషి మారిపోయాడన్న విషయం వాళ్ళకి తెలియదు. దాంతో అవి మూలర్ పైకి లేవనగానే, పశువుల కాపరి పైకి లేవనగానే అవన్నీ కూడా ఆనందపడిపోయి మళ్ళీ అతన్ని అన్నీ కలిపి నాకేసాయి, గంతులేయడం ప్రారంభించాయి. మళ్ళీ అమ్మయ్య మా యజమాని, మమ్మల్ని మేపే మా యజమాని మళ్ళీ లేచాడని చెప్పేసి అంతే పరుగులు పెట్టుకుంటూ మళ్ళీ గడ్డి మేయడానికి వెళ్ళిపోయాయి అవన్నీ. అలాగా ఆనందంతో ఆ గోవులన్నీ ఇళ్ళకి చేరాయి. మళ్ళీ ఇళ్ళకి వెళ్ళిపోయి ఏ ఇంటికి అది వెళ్ళిపోయింది, ఆ గోవు వెళ్ళిపోయింది. కానీ మూలర్ దేహంలో ఉన్న శివయోగి ఆ పశువుల వెంట వెళ్ళారు. పశువులన్నీ వాటి వాటి గృహాల్లోకి వెళ్ళిపోయాయి. వెళ్ళిపోయిన తర్వాత ఈ మూలర్ మాత్రం మార్గమధ్యంలోనే ఉండిపోయారు. అది ఆయన ఉండిపోయారు. ఎందుకంటే ఈయనకి ఇల్లు అంటూ ఏం లేదు కదా, అందుకని ఈయన ఎక్కడికి వెళ్ళాలి అన్నది తెలియలేదు ఆయనకి. అలా నిలబడి ఉండిపోయారు ఆయన. ఎక్కడికి వెళ్ళే ఉద్దేశం కూడా లేదు ఆయనకి. ఏదో పశువుల్ని ఆనందపెడదామని చెప్పి ఆ శరీరంలోకి వచ్చారు తప్పితే ఆయనకి ఎక్కడికి వెళ్ళే ఉద్దేశం కూడా లేదు. దాంతో ఆయన అలాగ నించుండిపోయారు ఒక చోట. పొద్దున్ననగా పశువులను తోలుకెళ్ళిన తన భర్త తిరిగి రాలేదని చెప్పి ఈ మూలర్ భార్య ఆయన్ని వెతుక్కుంటూ వెళ్ళింది. భర్తను వెతుక్కుంటూ ఆ మూలర్ భార్య వెళ్ళింది. వెళ్ళేసరికి ఈ మూలరేమో ఒక మార్గ మధ్యంలో నిలబడి ఉన్నారు. ఉండేసరికి ఆయన్ని చూసింది. చూసి ఏంటి నా కదలట్లేదు మెదలట్లేదు ఇలా నించున్నారేంటి అనుకుంటూ ఆయన శరీరాన్ని తాకింది. ఏంటి ఇలా కదలకుండా నించున్నారేంటి ఇక్కడ ఇంటికి రాకుండాను అని చెప్పి ఆయన ఇలా చేతితోటి కొట్టి అడిగింది భర్తని. అడిగేసరికి మూలరు కొంచెం కూడా కదలలేదు. కదలకపోయేసరికి అప్పుడు ఆవిడకి భయం వేసింది. భయం వేసి ఏమైంది అని చెప్పి అడిగింది. ఏమైంది మీకు, ఏంటి కదలట్లేదు, నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పట్లేదు ఏంటి అని చెప్పి అడిగింది. అసలు ఆవిడెవరో ఈయనకి తెలియదు, శివయోగికి తెలియదు కదా. ఆ మూలర్ యొక్క భార్య ఎవరో శివయోగికి ఎలా తెలుస్తుంది? దాంతో ఆవిడేమో అడిగింది, నేను అడిగాను కదా మీరు ఏంటి సమాధానం చెప్పట్లేదు అని అడుగుతోంది, ఈయనేం మాట్లాడట్లేదు. దాంతో ఆయన ఏం చేశారు, ఆవిడికి దూరంగా జరిగి నించుని అప్పుడు ఆయనకు అర్థమైంది, ఓహో అయితే ఈ ఆవుల్ని మేపే వ్యక్తి యొక్క భార్య అన్నమాట ఈవిడ, నేను ఇప్పుడు ఈ శరీరంలో ఉన్నాను కదా అందుకని ఈవిడ నేనే భర్త అనుకుంటోంది అని చెప్పి అనుకుని ఈయన ఆవిడ నుంచి దూరంగా జరిగి నించుని, ఇంకా నీకు నాతో ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి చెప్పేసి ఆయన ఊళ్ళో మఠం ఉంటే ఆ మఠానికి వెళ్ళిపోయారు. ఆ అమ్మాయితోటి ఇంక నీకు నాకు ఏం సంబంధం ఏం లేదు అన్నారు. ఆ ఊళ్ళో మఠం ఉంటే ఆ మఠానికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయేసరికి మరి భర్త నీకు నాకు ఏ సంబంధం లేదని వెళ్ళిపోతే ఆ భార్య అలా ఎలా వదిలేస్తుంది? ఆవిడకి ఏంటో ఏం జరిగిందో అర్థం కాలేదు. భర్త ఇలా ఎందుకు ప్రవర్తిస్తున్నాడో అర్థం కాలేదు. దాంతో వింతగా ఇలా ప్రవర్తిస్తున్న భర్తను చూసి ఆవిడ రాత్రంతా నిద్రపోలేదు. మర్నాడు పొద్దున్నేను ఊళ్ళో పెద్దాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ పెద్దల ముందు ఈ విషయాన్నంతా చెప్పింది. చెప్పేసరికి సరే ఆ పెద్దలు అన్నారు, మేము చూస్తాము, ఏంటో అతను ఎందుకు అలా ప్రవర్తిస్తున్నాడో ఏంటో చూస్తామన్నారు. వాళ్ళు వచ్చారు. వచ్చి మఠానికి వచ్చి చూసేసరికి ఈ ధ్యానంలో ఉన్నాడు, ఈ మూల శరీరంలో ఉన్న శివయోగి. ఉండేసరికి ఈయనకి నాడీ పరీక్ష చేశారు. ఏంటి ఇతను కదలకుండా కూర్చున్నాడు, నిన్నటిదాకా పశువులను మేపుకొచ్చేవాడు మేపేవాడు, అలాంటి వాడు ఏంటి ధ్యానం ఏంటి ఇలా కూర్చున్నాడు ఏంటి, ఈయనకి ఏమొచ్చింది సడన్గాను, ఇలా అయిపోయాడేంటి కుర్రాడు అని చెప్పి అతనికి నాడీ పరీక్ష చేశారు. చేసేసరికి వాళ్ళకి ఈయనకేం వాతం వల్ల వచ్చిన మైకం కాదు ఇదేమీను, ఏదో కారణం ఉంది దీనికి. ప్రశాంతమైన శివయోగంలో లీనమే అంతులేని మహిమతోటి విరాజిల్లుతున్నాడు ఇతను. ఇతను ఒక గొప్ప యోగి కింద యోగము ధ్యానంలో ఈయన లీనమైపోయి ఆ దాంట్లో ఆనందాన్ని పొందుతున్నాడు ఇతను, అంతే తప్పితే ఇతనికి ఏం జబ్బు వల్ల వచ్చింది ఏం కాదు ఇది అని చెప్పి తెలుసుకున్నారు వాళ్ళు. ఆ పెద్దలు తెలుసుకుని ఈ స్థితిని అర్థం చేసుకోవడం ఎవ్వరికీ వీలు కాదు అని చెప్పి ఆ గొల్ల స్త్రీతో అన్నారు, పూర్వంలాగా ఇతను ఇంకా నీకు భర్తగా అయితే ఉండడు, ఇతను యోగ మార్గంలోకి వెళ్ళిపోయాడు, ఒక యోగి కింద మహాయోగి కింద అయిపోయాడు ఇతను, ధ్యానంలో ఉంటున్నాడు ఇతను, అసలు కళ్ళు కూడా తెరవట్లేదు, అందుకని ఇతను నీకు ఇక మీదట ఇతను నీకు భర్తగా ఉండడు, నీకు కట్టుబడి ఉండడు, నీ భర్తగా నీ కుటుంబానికి నీ సంసారానికి కట్టుబడి ఉండడు అని చెప్పి చెప్పేశారు వాళ్ళు పెద్దలు. ఆ మాటలు విని ఆవిడ చాలా బాధలో మునిగిపోయింది. ఏంటి భర్త సడన్గా నేను యోగిగా మారిపోయాను ఇలా మఠంలోనే ఉంటానంటే ఏ భార్య అయినా బాధపడుతుంది కదా సడన్గా అలాగ అయిపోయేసరికి. దాంతో ఆవిడకి ఏం జరిగిందో అర్థం కాక ఎంతో బాధలో మునిగిపోయింది. తర్వాత ఈ శివయోగి ఆ యోగ నిద్రలోంచి మేల్కొన్నారు. మేల్కొని వీళ్ళందరూ వెళ్ళిపోయారు, ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయారు. ఆవిడ కూడా భార్య కూడా ఇంక ఇతను రావట్లేదని చెప్పి ఆవిడ ఇంటికి వెళ్ళిపోయింది. ఏం చేయాలో తెలియక.
తర్వాత ఈయన ఈ శివయోగి తన దేహాన్ని ఒక చోట భద్రపరుచుకున్నారు కదా, అక్కడికి వెళ్ళారు. వెళ్ళి మళ్ళీ నేను నా శరీరంలోకి ప్రవేశించేయాలి, లేకపోతే ఇప్పుడు ఈవిడేమో భర్త అంటోంది, ఆ ఊళ్ళో పెద్దలందరూ వచ్చేసారు, వాళ్ళు ఏవో నానా రకాల పరీక్షలు వాళ్ళు చేస్తున్నారు, అందుకని నేను ఇంకా నా శరీరంలోకి వెళ్ళిపోవాలి అనుకుని ఈయన తన శరీరం ఎక్కడ భద్రపరుచుకున్నారో అక్కడికి వెళ్ళారు. వెళ్ళి చూసుకునేసరికి ఆ శరీరం కనిపించలేదు. ఆ శరీరం కాస్త మాయమైపోయింది. దాన్ని దివ్య దృష్టితో చూసుకున్నారు ఈయన. ఏమైంది నా శరీరము, ఇక్కడే కదా నేను దాచుకుని వెళ్ళానని చూసేసరికి పరమేశ్వరుడు ఒక కారణం చేత ఆ శరీరాన్ని మాయం చేసేశారు. పరమేశ్వరుడే మాయం చేసేశారు ఈయన శరీరాన్ని. ఆ విషయాన్ని శివయోగి గ్రహించారు. గ్రహించి అప్పుడు ఏం చేశారంటే తిరువావడుతురై క్షేత్రానికి వెళ్ళారు ఆయన. వెళ్ళి అక్కడ పరమేశ్వరుని పూజించి ఆ దేవాలయంలో ఉన్న ఒక ఎత్తైన రావి చెట్టు కింద కూర్చున్నారు. కూర్చుని మళ్ళీ శివయోగంలో లీనమైపోయారు ఆయన. ఆ శివయోగి మళ్ళీ ధ్యానంలోకి వెళ్ళిపోయారు. అక్కడ మాంసపు ముద్దైన ఈ శరీరాన్ని తీసుకొచ్చే ఈ పుట్టుక అనే చెడు బంధాలను తొలగించి లోకంలో ఉన్న ప్రజలందరూ కూడా ఉద్ధరించబడేలాగా జ్ఞానయోగ క్రియా సేవ అనే నాలుగు మార్గాలు, జ్ఞానం, యోగం, క్రియా, సేవ అనే నాలుగు మార్గాలు వివరంగా తెలియచేసే తిరుమందిరమాలని, తిరుమందిరమాల అనేదాన్ని సంవత్సరానికి ఓ మంత్రం, సంవత్సరానికి ఒక మంత్రం చొప్పున 3000 మంత్రాలను గానం చేశారట ఆయన. చేసి దానికోసం ఆయన 3000 సంవత్సరాలు ఈ లోకంలో జీవించున్నారు ఆయన. కైలాసంలో కొలువైన పరమేశ్వరుడి పాదపద్మాలకి అంత్యంలో ఆయన చేరుకున్నారు. ప్రపంచంలో భక్తి మార్గంలో జీవుడు శివైక్యం చెందాలంటే ఈ తిరుమందిరం, ఈయన చెప్పిన ఈ తిరుమందిరం ఎంతో దోహదపడుతుంది. ఆయన ఈ శరీరం వచ్చిందంటే ఏంటిది, ఆత్మ శరీరం ముద్దను తీసుకుని ఆ శరీరం ముద్దలో ప్రవేశించి ఆత్మ వచ్చింది. అందుకని ఈ మాంసపు ముద్దైన ఈ శరీరాన్ని తీసుకొచ్చే ఈ పుట్టుక అనే చెడు బంధాన్ని తొలగించడానికి లోకంలో ఉన్న ప్రజలందరూ ఉద్ధరించబడాలి. అలాగా దానికి పనికొచ్చే జ్ఞాన, యోగ, క్రియా, సేవ అనే నాలుగు మార్గాల్ని ఆయన వివరంగా తెలియజేసే తిరుమందిరమాల అనేదాన్ని సంవత్సరానికి ఒక మంత్రం చొప్పున 3000 మంత్రాలు గానం చేశారట ఆయన. చేసి దానికోసం ఆయన 3000 సంవత్సరాలు ఈ లోకంలో జీవించారట. తర్వాత అంత్యంలో కైలాసంలో కొలువైన పరమేశ్వరుడు పాదపద్మాల దగ్గరికి చేరుకున్నారు. ఇది ఈరోజు 29వ నాయనార్ కథ. ఇది ఈయన పేరు తిరుమూలర్ నాయనార్.
ఈయన ఒక పశువుల కాపరి మరణిస్తే, పాము కరిచి మరణిస్తే ఆవుల బాధ చూడలేక ఆ పశువుల కాపరి శరీరంలో ప్రవేశించారు. శివుడు ఈయన శరీరాన్ని అదృశ్యం చేసేశారు. ఎందుకని అంటే తిరుమందిరం, అది తిరుమందిరం అనే ఒక జ్ఞాన యోగ క్రియా సేవ అనే నాలుగు మార్గాల్ని వివరంగా తెలియజేసే ఒక మాలని ఒక్కొక్క మంత్రం ఒక్కొక్క సంవత్సరం చొప్పున అలాగే 3000 మంత్రాలను గానం చేశారు ఆయన. అది రాయడం కోసం అది ఈ శరీరంతో రాయాలన్నమాట. అందుకని శివుడు ఈయన శరీరాన్ని, అసలు శరీరాన్ని మాయం చేసేశారు. ఈయన ఈ శరీరంలోనే ఉండి 3000 సంవత్సరాల పాటు తిరుమందిరాన్ని రచించి తర్వాత అంచెంలో ఆయన శివలోకాన్ని చేరారు. ఈయన 29వ నాయనారు. రేపు 30వ నాయనార్ గురించి తెలుసుకుందాము. ఓం నమః శివాయ.